అంటే ఇప్పుడే జన సైనికులు అనుమానపడ్డారు, దాని మీద కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
అంటే ప్రమాదం పొంచి ఉందా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పటి నుంచో ప్రమాదం పొంచి ఉంది. ఎందుకు అని అంటే అనేక అంశాల్లో, ఒకటి సనాతన ధర్మం విషయంలో ఆయన పోరాటం విషయంలో నెంబర్ 1.
యా.
నెంబర్ 2, అదేవిధంగా ఎక్కడైతే అంటే జనరల్గా వైఎస్ఆర్సీపీ పార్టీని గేటు కూడా తాకనివ్వనని చెప్పని అన్నారో, నిన్న కూడా రాజోల్లోనే 2029లో మేము వస్తాం వస్తామని మీరు ఏదో భయపెట్టాలని చూస్తున్నారు, మీరు 2029లో రారు అని చెప్పినటువంటి నేపథ్యంలో ఇట్లా ఎవరైతే రాజకీయంగా నష్టం జరుగుతుందో, ఎవరైతే ఆ నష్టాలను చూస్తున్నారో వాళ్ళు గతంలో వాళ్ళు చేసినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత, వాళ్ళు రాజకీయాల కోసం చేసినటువంటి కొన్ని దుర్మార్గాలను చూసిన తర్వాత ప్రమాదం పొంచి ఉందంటే ప్రమాదం పొంచి ఉందనేటువంటి భావన స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. యా. యా.
కావున ఆ నేపథ్యంలో అక్కడ డౌట్ వచ్చినటువంటి వాళ్ళు కంప్లైంట్ చేశారు. బట్ కాకపోతే అతను ఎప్పుడు దాదాపు గతంలో వైసీపీలో ఉన్నాడట, లాస్ట్ 3 years నుంచి జనసేనలోనే నేను ట్రావెల్ చేస్తున్నాను అనేటువంటిది కూడా అతను ఏదో బయట చెప్పినట్లున్నాడు.
అవును. ఎస్. అవును. Yes sir.
ఒకసారి ఆ బైట్స్ చూడండి.
Yeah, first Pawan Kalyan గారిది.
చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతాను. వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు. ఇంకా మీరు సామాజిక మాధ్యమాల్లో తిడుతానే ఉన్నారు. క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు. చాలా భరిస్తాం, చాలా సహనంతో తీసుకుంటాం. కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శించండి, సౌహృదయంతో కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం 29లో అంటే, నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ రోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా, మీరు అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవు.
ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న 26వ తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. సుందర శ్రీనుబాబు గారు వైస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను. నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం 3 ఇయర్స్గా చేయించుకుంటూ కొనసాగుతున్నాను. చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో 13 సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదురుగా వెళ్ళడం వల్ల ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఎటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ జై జనసేన.
ఏమన్నాడు లాస్ట్లో?
చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో జై జనసేన అన్నాడు.
ఓకే రైట్, ఇంకేముంది పాపం మాత్రమే క్లారిఫికేషన్ ఇచ్చుకున్నాడు కాబట్టి రైట్.
ఇచ్చాడు.
నెక్స్ట్ ఏముంది ఇంక దాంట్లో?
సతీష్ ఉన్నారని. ఎస్.
సతీష్ ఏంటి అతను జనసేన కార్యకర్తేనా?
Good evening sir.
సార్, అయితే మొదటి నుంచి అయితే వైసీపీ కార్యకర్తగా ఉండేవాడు. అయితే వైసీపీ కార్యకర్తగా ఉన్నప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ మీద అనేక మాటలు మాట్లాడడం, సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ మీద తిట్టడం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చేవాడు తనండి. అయితే ఇటీవల జనసేనలో జాయిన్ అయ్యారు, సభ్యత్వం ఉంది అంటున్నారు, కానీ సభ్యత్వం అతని పేరు మీద లేదు అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. సభ్యత్వం తీసుకున్నది తిన కాదు, వేరే వాళ్ళు చేయించేటప్పుడు తనకు లేదని చెప్పేసారు అంటున్నారు సార్. అంటే ఓవరాల్ కూడా ఈ రోజు అక్కడికి వెళ్ళడము, 2-3 చోట్ల ఆయన కూడా వెళ్ళడం, ప్రోటోకాల్లో ఉండాల్సిన చోట ఇతను లేకుండా వేరే వాళ్ళ ద్వారా ఇక్కడ రావడం, ఆ పాస్ ఎలా వచ్చింది అనేది కూడా ఇప్పుడు వచ్చి ఇంకా పూర్తిగా తేలలేదు సార్.
యా.
అయితే ఇప్పుడు ఆల్రెడీ ఈ విషయం కూడా ఎస్పీ గారు ఎవరు ఎస్పీ గారు పర్యవేక్షిస్తున్నారు సార్ పూర్తి స్థాయిలో.
Right right
call records అవన్నీ కూడా బేస్ చేసుకుని ఏం జరుగుతుంది, ఎలా జరిగింది అనేది కూడా ఇంకా ఆయన పూర్తి స్థాయిలో కూడా వివరించారు sir.
right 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 right.